సంజయ, అప్పట్నుంచి నాకు గెలుపు మీద ఆశపోయింది. Mahabharatamలో ధృతరాష్ట్రుడు పదే పదే అనే మాట ఇది. ఈ ఒక్క వాక్యం వింటే చాలు, కళ్ల ముందు కొడుకులు ఓడిపోతారని తెలిసినా ఏమీ చెయ్యలేని ఓ రాజు నిస్సహాయత కనిపిస్తోంది కదా.
అవునవును, చాలా శక్తివంతమైన వాక్యమది.
ఈరోజు మనం Mahabharatamలోకి కొంచెం లోతుగా వెళ్దాం. కాని మొత్తం కథ కాదు. మనం చూడబోయేది అనుక్రమణిక పర్వం.
అనుక్రమణిక
అంటే ఇది ఒక రకంగా ఏమంటారు, Mahabharata కథ మొత్తానికి ఒక ఇండెక్స్ లాంటిది, ఒక ట్రైలర్ అనుకోవచ్చు.
అవును, సరిగ్గా చెప్పారు. ఇది చాలా ఆసక్తికరమైన భాగం. మొత్తం 1,00,000 శ్లోకాల ఇతిహాసం మొదలవడానికి ముందే దాదాపు 150 శ్లోకాల్లో కథ మొత్తం సారాంశం చెప్పే అధ్యాయం ఇది.
మనం ప్రస్తుతం ఆ అనుక్రమణికలోనే ఉన్నాం. ఈ భాగంలోనే, అంటే యుద్ధం మొదలవక ముందే జరిగిన కొన్ని సంఘటనలు తల్చుకుని ధృతరాష్ట్రుడు సంజయుడితో తన బాధను పంచుకుంటాడు.
సరిగ్గా. మనమీరోజు చూసేది ఆ పశ్చాత్తాపంలోని ఒక చిన్న భాగం, శ్లోకాలు 103 నుంచి 113 వరకు. ఆ 10 శ్లోకాలు.
ఈ శ్లోకాలలో పాండవుల బలం పెరుగుతున్నప్పుడు తన కొడుకుల ఓటమి ఖాయమని ప్రతి కీలక మలుపులోనూ తనకు ఎలా అనిపించిందో ధృతరాష్ట్రుడు వివరిస్తాడు. అంటే యుద్ధ ఫలితం ముందే తెలిసిపోయిందన్నమాట ఆయనకు.
అవును. మన పని ఏమిటంటే అసలు ఆ సంఘటనలు ఏమిటి, అవి జరిగినప్పుడు ధృతరాష్ట్రుడి గుండెల్లో ఎందుకంత భయం మొదలైంది, నాకు గెలుపు మీద ఆశ లేదు సంజయ అని పదే పదే ఎందుకన్నాడో ఆ శ్లోకాల ద్వారా అర్థం చేసుకోవటమే. ఇది కేవలం కథ తెలుసుకోవటమే కాదు, ఆనాటి పరిస్థితులు, ధర్మసూక్ష్మాలను కూడా మనకు పరిచయం చేస్తుంది.
సరే, మరి ఆలస్యమెందుకు, మొదలు పెడదాం. మొదటి సంఘటన పాండవులకు ఇంద్రప్రస్థం దక్కడం, వాళ్లు హస్తినాపురం నుంచి వేరుపడటం. 103వ శ్లోకం విందాం. యదాశ్రూషం పృథగ్భూతమింద్రప్రస్థే పురోత్తమే వృకోదరం మాధవం చ సహితౌ చాపి ఫల్గునం భుజవీర్యేన మహతా యతమానౌ మహారథౌ తదా నాశంసే విజయాయ సంజయ. 103.
అంటే, ఓ సంజయ, ఎప్పుడైతే పాండవులు విడిపోయి ఆ గొప్ప నగరమైన ఇంద్రప్రస్థాన్ని పొందారని విన్నానో, భీముడు, కృష్ణుడు అంటే మాధవుడు, అర్జునుడు అంటే ఫల్గునుడు, ఈ ముగ్గురు మహారథులు కలిసి తమ భుజబలంతో గొప్ప ప్రయత్నాలు చేస్తున్నారని విన్నానో, అప్పుడే నాకు విజయంపై ఆశ నశించింది.
ఇది కేవలం వాళ్ళు వేరే నగరం కట్టుకోవడం గురించేనా, లేక ఇందులో ఇంకేదైనా లోతైన అర్థం ఉందా? ఎందుకంటే పైకి చూస్తే సరే వేరే నగరం కట్టుకున్నారు, అందులో ఏముంది అనిపించొచ్చు.
మంచి ప్రశ్న అడిగారు. ఇది కేవలం భౌగోళిక విభజన కాదు. ఇంద్రప్రస్థం లభించడమంటే పాండవులకు ఒక స్వతంత్ర రాజ్యం, వాళ్లకంటూ ఒక గుర్తింపు వచ్చినట్టు.
అవును.
కాని ధృతరాష్ట్రుడి భయానికి అసలు కారణం వేరే ఉంది. ఆయన చూసింది ఆ ముగ్గురి కలయిక.
భీముడి బలం, అర్జునుడి విల్విద్య నైపుణ్యం, వీటికి తోడు సాక్షాత్తు శ్రీకృష్ణుడి అండ.
ఓహో, ఆ ముగ్గురూ కలవడం.
అవును, ఈ కాంబినేషన్ తిరుగులేనిదని ఆయనకు అర్థమైపోయింది. అది కేవలం వాళ్ల స్వశక్తి కాదు, దానికి దైవానుగ్రహం తోడైందని, వాళ్ల ధర్మమార్గానికి దక్కిన మొదటి విజయమదని ఆయన గ్రహించాడు. అదే మొదటి గట్టి దెబ్బ ఆయన ఆశలకు.
నిజమే, ఆ ముగ్గురి కలయిక అంటే మామూలు విషయం కాదు కదా. సరే, ఇక రెండో సంఘటన. ఇది ఇంకా పెద్దది. ఖాండవ వన దహనం. 104వ శ్లోకం చూద్దాం. యదాశ్రౌషమగ్నిం తర్పయంతో తౌ శార్ంగధన్వజౌ దేవానామపి రాజానం అప్రమేయౌ పరాక్రమే అనతిక్రమ్య కర్మాణి కుర్వాణౌ కేశవార్జునౌ తదా నాశాంస్య విజయాయ సంజయ. 104.
దీనర్థం, ఓ సంజయ, ఎప్పుడైతే ఊహించలేని పరాక్రమం గల కృష్ణార్జునులు, అంటే శార్ంగధన్వి కృష్ణుడు, ఇంద్రపుత్రుడు అర్జునుడు, దేవతల రాజైన ఇంద్రుణ్ణి కూడా లెక్క చేయకుండా, అవును, ఇంద్రుణ్ణే, అగ్నిదేవుడి కోరిక తీర్చడానికి ఖాండవవనాన్ని దహించారని విన్నానో అప్పుడే నాకు విజయంపై ఆశ నశించింది.
ఇంద్రుణ్ణే? దేవేంద్రుణ్ణే ఎదిరించడం అంటే అది చాలా పెద్ద సాహసమే. దీనివల్ల ధృతరాష్ట్రుడికొచ్చిన భయమేంటి?
ఇక్కడ రెండు ముఖ్యమైన విషయాలున్నాయి. ఒకటి, పాండవుల శక్తి ఎంత గొప్పదంటే వాళ్లు దేవతల రాజునే ఎదిరించి గెలవగలరు అని రుజువైంది. అది వారి సైనిక శక్తికి నిదర్శనం. రెండోది, ఇంకా ముఖ్యమైనది, ఈ సంఘటనలోనే అర్జునుడికి గాండీవం, అక్షయ తూణీరాలు, కృష్ణుడికి సుదర్శన చక్రం లభించాయి.
ఓహో, ఆ దివ్యాస్త్రాలు అప్పుడే వచ్చాయా?
అవును, ఇవి సామాన్యమైన ఆయుధాలు కావు, దివ్యమైనవి. అంటే విశ్వశక్తులు కూడా పాండవుల పక్షాలు నిలిచాయని ధృతరాష్ట్రుడికి తెలిసిపోయింది. తన కొడుకుల దగ్గర ఎంత సైన్యమున్నా, ఎన్ని రాజకీయ ఎత్తుగడలు వేసినా ఈ దైవిక ఆయుధాలు ఆ దైవానుగ్రహం ముందు నిలబడవని ఆయనకు స్పష్టంగా అర్థమైంది. ఆయన ఆశలు ఇంకా తగ్గిపోయాయి.
ఓహో, అలా జరిగిందా. ఇక అక్కడ్నుంచి పాండవుల కష్టాలు మొదలయ్యాయి కదా. మాయాజూదం, యుధిష్ఠిరుడి ఓటమి. 105వ శ్లోకం. యథాశ్రౌషం సభాం ధ్యే యుధిష్ఠిరం మథాక్ష్వత్ పరాజితం సౌభలేన హృతరాజ్యం చ దుర్మతిం గచ్చమానం చ బ్రహ్మాశ్రమ వ్రతం అనాథవత్ తథా నాశంసే విజయాయ సంజయ.
అంటే, ఓ సంజయ, ఎప్పుడైతే సభామధ్యలో యుధిష్ఠిరుడు శకుని చేతిలో జూదంలో ఓడిపోయి మూర్ఖంగా రాజ్యాన్ని పోగొట్టుకుని అనాథలాగా వనవాస దీక్ష అంటే బ్రహ్మాశ్రమ వ్రతం స్వీకరించడానికి వెళ్తున్నాడని విన్నానో అప్పుడే నాకు విజయంపై ఆశ నశించింది.
ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది. పాండవులు అన్నీ కోల్పోయి అడవులకు వెళ్తుంటే ధృతరాష్ట్రుడికి ఆశ నశించడమేంటి? నిజానికి వాళ్లు సంతోషించాలి కదా, కౌరవులు గెలిచినట్టే కదా.
మీరడిగింది సహజమైన సందేహమే. పైకి చూస్తే ఇది కౌరవులకు గొప్ప విజయం. కాని ధృతరాష్ట్రుడు లోతుగా ఆలోచించాడు.
ఆయనకు అర్థమైందేమిటంటే పాండవుల అసలైన బలం రాజ్యంలో లేదు, వాళ్ల ధర్మనిష్టలో ఉంది.
ధర్మనిష్టలోనా?
అవును. అంత మోసం జరిగినా మాటమీద నిలబడి అన్నింటినీ వదిలేసి వనవాసానికి సిద్ధపడటం వాళ్ల నైతిక బలాన్ని చూపిస్తుంది. కౌరవులు రాజకీయంగా గెలిచినా నైతికంగా ఓడిపోయారు. పాండవులు ధర్మం తప్పకపోవడం వల్ల వాళ్ళు ఆధ్యాత్మికంగా మరింత బలపడతారని, ఆ బలం ముందు తన కొడుకులు నిలవలేరని ధృతరాష్ట్రుడు భయపడ్డాడు. తాత్కాలిక ఓటమి శాశ్వతమైన ఆధ్యాత్మిక గెలుపుకు పునాది వేసిందని ఆయన గుర్తించాడు.
అబ్బా! అంటే కౌరవుల గెలుపులోనే వాళ్ల ఓటమి బీజాలున్నాయని ధృతరాష్ట్రుడు అప్పుడే గ్రహించాడనమాట. ఆ తర్వాత జరిగింది ఇంకా ఘోరం. ద్రౌపది వస్త్రాపహరణం. కౌరవుల పతనానికి ఇదే నాంది అని కూడా అంటారు కదా.
శ్లోకం 106. యదా శ్రోషం ద్రౌపదీ మేకవస్త్రాం సభాం గతాం దుఃఖార్తాం రుదతీం నార్తాం రజస్వలాం అనాథవత్ పతివ్రతాం పతిమతీం ధార్తరాష్ట్రైః పరస్పరం తదా నా శాన్సే విజయాయం సంజయ. 106.
దీని భావం?
ఓ సంజయ, ఎప్పుడైతే ఒకే వస్త్రంతో దుఃఖంతో ఏడుస్తూ నిస్సహాయురాలిగా రజస్వలగా ఉన్న ద్రౌపదిని భర్తలు సభలోనే ఉన్నప్పటికీ నా కుమారులు అంటే ధార్తరాష్ట్రులు అవమానించారని విన్నానో అప్పుడే నాకు విజయంపై ఆశ పూర్తిగా నశించింది.
ఈ సంఘటన చాలామందికి తెలుసు. కాని ధృతరాష్ట్రుడి దృష్టిలో దీని ప్రభావం అంత తీవ్రంగా ఎందుకుంది? అది ఆయనకెందుకు అంత భయాన్ని కలిగించింది?
ఎందుకంటే ఇది కేవలం అవమానం కాదు, ఇది క్షమించరాని అధర్మం. అది రజస్వలగా ఉన్న స్త్రీని నిండు సభలో అవమానించడమనేది ధర్మశాస్త్రాల ప్రకారం మహాపాపం.
అవును.
ఆ సమయంలో ద్రౌపదిని శ్రీకృష్ణుడు వస్త్రాలిచ్చి ఆదుకున్నాడు. అంటే దైవం స్వయంగా పాండవుల పక్షాన నిలబడిందని స్పష్టమైన సంకేతం అది.
ఓహో, నిజమే కదా.
ఇది రాజకీయ పోరాటాన్ని దాటి ధర్మాధర్మాల యుద్ధంగా మారిపోయింది. ఈ ఒక్క చర్యతో కౌరవులు ఎంత పెద్ద నైతిక అప్పు మూటగట్టుకున్నారంటే దాన్ని తీర్చడానికి వాళ్ల సర్వనాశనం తప్ప వేరే మార్గం లేదని ధృతరాష్ట్రుడికి అర్థమైపోయింది. వాళ్ల సైనిక బలంతో ఇక సంబంధం లేదు, వాళ్ల పతనం ఖాయమని నిశ్చయమైంది.
ఎంత అవమానం జరిగినా పాండవులు మాత్రం మాట తప్పలేదు. వనవాసానికి బయల్దేరారు. దీని గురించి 107వ శ్లోకం. యథాశ్రౌషం నిర్యాతాన్వనం ధర్మాత్మజాన్ సుతాన్ కుంతీం చ దుఃఖితాం శూరాం జ్యేష్ఠభాగేణ వంచితాన్ కృతాస్త్రాన్ కృతనిర్వేదాన్ మాత్రా విగ్రహ నిర్గతాన్ తదా నాశాన్సే విజయాయ సంజయ. 107.
అంటే ఓ సంజయ, ధర్మాత్ములైన పాండవులు వాళ్లకు రావలసిన రాజ్యాన్ని కోల్పోయి దుఃఖితరాలైనప్పటికీ వీరురాలైన తల్లి కుంతీదేవి మాటను అనుసరించి ధర్మం కోసం వనవాసానికి బయలుదేరారని విన్నప్పుడు అప్పుడే నాకు విజయంపై ఆశ నశించింది.
మళ్లీ అదే ప్రశ్న వస్తోంది. ఓటమిని అంగీకరించి వెళ్ళిపోతే ఇంక ఆశ నశించడమెందుకు?
ఇక్కడ కీలకం ధర్మాత్మజాన్ అనే పదం. వాళ్లు ధర్మం కోసం, ఇచ్చిన మాట కోసం అన్నింటినీ వదిలి వెళ్తున్నారు.
ధర్మం కోసం.
అవును. ఇది పైకి ఓటమిలా కనిపించవచ్చు, కాని ఇది వాళ్ళు చేసిన గొప్ప త్యాగం. దీనివల్ల వాళ్లకు అపారమైన ఆధ్యాత్మిక పుణ్యం లభిస్తుంది. కష్టాల్లో కూడా ధర్మాన్ని వదలని వాళ్ల సంకల్పం కౌరవులకు ఎప్పటికీ దొరకని ఒక నైతిక అధికారాన్ని, బలాన్నిచ్చింది. ఈ ఆధ్యాత్మిక బలమే తర్వాత వాళ్ళు దివ్యాస్త్రాలు పొందడానికి పునాది అయ్యింది. ధృతరాష్ట్రుడు దీన్ని గ్రహించాడు. ఆయనకది అర్థమైంది.
కేవలం వాళ్లే కాదు, వాళ్లతో పాటు ఎందరో గొప్ప ఋషులు కూడా వెళ్లారట. ఇది 108వ శ్లోకంలో ఉంది కదా. యదా శ్రౌష మనుయాతాన్ యుధిష్ఠిరం అరిందమం స్నాతకాన్ బ్రాహ్మణాన్ వీరాన్ సహస్రశో మహావ్రతాన్ భిక్షాభుజః పరిభ్రామ్యన్ వనవాసే మహాత్మనః తదా నాశాంసే విజయాయ సంజయ. 108.
అవును. ఓ సంజయ, వేల మంది స్నాతకులు అంటే చదువు పూర్తి చేసుకున్నవారు, వీరులు, గొప్ప వ్రతాలు ఆచరించే బ్రాహ్మణులు, శత్రువులను జయించే యుధిష్ఠిరుణ్ణి అనుసరించి ఆ మహాత్ముడితో పాటు భిక్షతో జీవిస్తూ వనవాసంలో తిరుగుతున్నారని విన్నప్పుడు అప్పుడే నాకు విజయంపై ఆశ నశించింది.
అబ్బా! అంటే ఆ కాలంలోనే మేధావులు, ఆధ్యాత్మిక గురువులు కూడా పాండవుల పక్షానే ఉన్నారన్నమాట. ఇది పెద్ద విషయమే.
సరిగ్గా. రాజుకు అసలైన బలం ప్రజల నుంచి, పండితుల నుంచి, ఋషుల నుంచి వస్తోంది. దేశంలోని ఆధ్యాత్మిక పెద్దలంతా రాజభోగాల్లో ఉన్న దుర్యోధనుణ్ణి కాదని అడవుల్లో కష్టాలు పడుతున్న యుధిష్ఠిరుడి వెంట నడిచారంటే దానర్థమేమిటి?
ఏమిటి?
పాండవుల దగ్గర కనిపించని ఒక గొప్ప ఆధ్యాత్మిక సైన్యముందని ధృతరాష్ట్రుడు గ్రహించాడు. తపస్సు, దానం, ధర్మనిష్టలతో కూడిన ఈ సైన్యాన్ని తన కొడుకుల భౌతిక సైన్యాలు ఎప్పటికీ ఓడించలేవని ఆయనకు తెలిసిపోయింది.
ఓహో, అలాగా. ఇక వనవాసంలో పాండవులు ఊరికే లేరు. తమ శక్తిని ఇంకా పెంచుకున్నారు. ముఖ్యంగా అర్జునుడు శివుడి నుంచి పాశుపతాస్త్రాన్ని పొందడం. ఇది 109వ శ్లోకం. యదా శ్రౌషమర్జునం దేవదేవాత్ కిరాతరూపాత్ భగవతస్త్ర్యంబకాత్ అవాప్తవంతం సమరే మహాస్త్రం పాశుపతం మహత్ తేజసా యదచింత్యేన దేవానామపి దుర్ధరం తదానాశాంసే విజయాయ సంజయ.
ఓ సంజయ, కిరాతుడి అంటే వేటగాడి రూపంలో ఉన్న దేవదేవుడు, భగవంతుడు, ముక్కంటి అయిన శివుడి నుండి అర్జునుడు భయంకరమైన యుద్ధంలో ఊహించలేని తేజస్సుగల, దేవతలకు కూడా భరించశక్యం కాని గొప్ప పాశుపతాస్త్రాన్ని పొందడాన్ని విన్నప్పుడు అప్పుడే నాకు విజయంపై ఆశ నశించింది.
సాక్షాత్తు శివుడితో యుద్ధం చేసి ఆయన్ను మెప్పించే అస్త్రం పొందడం, ఇది చాలా చాలా పెద్ద విషయం కదా.
ఖచ్చితంగా. ఇది ఒక కీలకమైన మలుపు. పాండవులు తమ రాజకీయ ఓటమిని, అంటే ఆ వనవాసాన్ని, ఒక గొప్ప ఆధ్యాత్మిక విజయంగా, శక్తిగా మార్చుకుంటున్నారని ఇది రుజువు చేసింది.
శివుడి అనుగ్రహం పొందడమంటే సృష్టిలోనే అత్యంత వినాశకరమైన ఆయుధాన్ని నియంత్రించే శక్తి అర్జునుడికి వచ్చిందని అర్థం. ఈ దైవిక ఆమోదం ఎంత బరువైనదో ధృతరాష్ట్రుడికి తెలుసు.
అవును.
భూలోకంలో ఎంత పెద్ద సైన్యమున్నా పాశుపతాస్త్రం ముందు నిలవలేదని ఆయనకు అర్థమైపోయింది.
యుద్ధం గెలుపు ఓటములు కేవలం సైన్యాల మీద ఆధారపడి లేవని, ఆధ్యాత్మికంగా తన కొడుకులు అప్పుడే ఓడిపోయారని ఆయన గ్రహించాడు.
అర్జునుడి ప్రయాణం అక్కడితో ఆగలేదు కదా. స్వర్గానికి వెళ్లి ఇంద్రుడి నుంచి మరిన్ని దివ్యాస్త్రాలు నేర్చుకున్నాడు. 110వ శ్లోకం. యథా శ్రౌషం త్రివిష్టపే ధనంజయం శక్రాత్ సర్వాస్త్ర విద్యాం లబ్ధ్వా ఆగతం చ ప్రతిమం వీర్యేణ దేవైరపి దుర్జయం సత్యసంధం స్థితం పార్థం గుప్తం దేవాత్మజై సహ తదా నాశంసే విజయాయ సంజయ. 110.
ఓ సంజయ, ధనంజయుడు అంటే అర్జునుడు స్వర్గలోకంలో త్రివిష్టపమంటారు, అక్కడ ఇంద్రుడి నుండి సమస్త అస్త్రవిద్యలను పొంది దేవతలకు కూడా గెలవడానికి శక్యం కాని అసమానమైన పరాక్రమంతో తిరిగి వచ్చాడని.
సత్యవంతుడైన అర్జునుడు దేవపుత్రులతో కలిసి రక్షించబడుతున్నాడని విన్నప్పుడు అప్పుడే నాకు విజయంపై ఆశ నశించింది.
స్వర్గానికి వెళ్లి అస్త్రాలు నేర్చుకోవడమంటే అర్జునుడు యుద్ధానికి పూర్తిగా సిద్ధమయ్యాడన్నమాట. ఇక్కడ సత్యసంధం అనే మాటకు ఏమైనా ప్రాధాన్యత ఉందా?
చాలా ఉంది. దివ్యాస్త్రాలు పొందటమే కాదు, వాటిని ప్రయోగించాలంటే అసాధారణమైన నైతిక బలం, క్రమశిక్షణ కావాలి. అర్జునుడు సత్యసంధుడు అంటే ఆయనకు ఆ నైతిక అర్హత ఉందని అర్థం.
ఓహో.
కౌరవులు పాండవుల ధర్మాన్ని దెబ్బతీయలేకపోయారు కదా, జూదంలో, వస్త్రాపహరణంలో. ఇప్పుడు అర్జునుడు కేవలం గొప్ప విలుకాడే కాదు, ఆధ్యాత్మికంగా దేవతల ఆమోదం పొంది స్వర్గలోక అస్త్రాలతో సన్నద్ధుడైన యోధుడిగా తయారయ్యాడు. తన పక్షాన ఉన్న భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు వంటి యోధులు కూడా ఈ స్థాయికి రాలేరని ధృతరాష్ట్రుడికి అర్థమైపోయింది.
ఇక ఇక్కడ విషయం ఇంకా ఆసక్తికరంగా మారుతుంది. అర్జునుడి పరాక్రమం కేవలం అస్త్రాలు పొందటంతో ఆగలేదు, మానవాతీత శక్తులను కూడా ఓడించాడట. శ్లోకం 111. యదాశ్రౌషం వైశ్రవణేన పార్థం సంగతమద్భుతం యక్షరాక్షస గంధర్వైః సహ సమరం భీమదర్శనం ఉత్తరాం దిశామాక్రమ్య మానుషాణామ అగోచరాం తదా నాశంసే విజయాయ సంజయ.
ఓ సంజయ, మానవులకు వెళ్ళడానికి వీలుకాని ఉత్తర దిక్కుకు వెళ్ళి అక్కడ పార్థుడు అంటే అర్జునుడు యక్షులు, రాక్షసులు, గంధర్వులతో కూడిన కుబేరుడి, వైశ్రవణుడు అంటారు, ఆ కుబేరుడి సైన్యంతో అద్భుతమైన భయంకరమైన యుద్ధం చేసి వారిని ఓడించాడని విన్నప్పుడు అప్పుడే నాకు విజయంపై ఆశ నశించింది.
కుబేరుడి సైన్యంతో యుద్ధమా? అంటే యక్షులను రాక్షసులను కూడా జయించాడా? మానవాతీత శక్తులనే.
అవును, ఇది అర్జునుడి దివ్యాస్త్రాల ప్రావీణ్యం కేవలం థీరీ కాదని, ప్రాక్టికల్గా మానవాతీత శక్తుల మీద కూడా ప్రయోగించి గెలిచాడని చూపిస్తుంది.
హబ్బా!
స్వర్గలోకంలో అస్త్రాలు నేర్చుకోవడం, భూమిమీద యక్ష రాక్షస గణాలను జయించడమంటే అర్జునుడి శక్తిస్థాయి భూలోక పరిమితులను దాటిపోయింది. కేవలం రాజ్యం కోసం కుట్రలు పన్నే తన కొడుకులు ఈ స్థాయి యోధుడిని ఎలా ఎదుర్కోగలరని ధృతరాష్ట్రుడికనిపించింది. ఇది అర్జునుడి అజేయత్వానికి తిరుగులేని నిదర్శనంగా ఆయనకు కనిపించింది. ఆశ పూర్తిగా అడుగంటిపోయింది.
ఆ తర్వాత ఇంకో సంఘటన జరిగింది కదా, అర్జునుడు గూహ్యకులను, అంటే యక్షులలో ఒక తెగను ఓడించడం, అదే సమయంలో తన కొడుకులు అలాంటి శక్తుల చేతిలో ఓడిపోవడం. శ్లోకం 11.2. యదాశ్రోషం ఘోషయాత్రాగతాన్ వీరాన్ గంధర్వైర్ వ్యథితాన్ భృశం విముక్తానర్జునేనాం జిత్వా తాన్ అసురసత్తమాన్ తదా నాశంసే విజయాయ సంజయ.
11.2. ఈ శ్లోకంలో నేరుగా గూహ్యకుల ప్రస్తావన లేదు, ఘోషయాత్రలో గంధర్వుల ప్రస్తావన ఉంది. కాని ధృతరాష్ట్రుడి భావం మాత్రం స్పష్టంగా ఉంది. ఓ సంజయ, ఘోషయాత్రకు వెళ్లిన నా వీరులైన కుమారులను గంధర్వులు తీవ్రంగా బాధపెట్టగా
ఆ గంధర్వులు.
అర్జునుడు ఆ అసురశ్రేష్ఠులను, అంటే బహుశా ఆ గంధర్వులను ఓడించి నా కుమారులను విడిపించాడని విన్నప్పుడు అప్పుడే నాకు విజయంపై ఆశ నశించింది.
ఓహో, అంటే తన కొడుకుల అసమర్థత, అర్జునుడి సామర్థ్యం ఒకే సంఘటనలో బయటపడ్డాయన్నమాట. చాలా అవమానకరంగా ఉండుంటుంది.
సరిగ్గా ఇక్కడే ధృతరాష్ట్రుడికి అసలు విషయం బోధపడింది. తన కొడుకులు, వాళ్ల సేనాధిపతి కర్ణుడు వీళ్లంతా ఇంకా భూలోకపు లెక్కల్లోనే ఉన్నారు. కాని అర్జునుడు ఎప్పుడో స్వర్గలోకం స్థాయికి, దైవిక శక్తులను జయించే స్థాయికి ఎదిగిపోయాడు. తన కొడుకులను ఓడించిన వాళ్లనే అర్జునుడు అవలీలగా ఓడించి మళ్ళీ తన కొడుకులనే రక్షించాడు.
అదా సంగతి.
అంటే కర్ణుడు ఎంత గొప్ప యోధుడైనా శివుడు, ఇంద్రుడు వంటి దేవతల ఆశీస్సులు పొంది దివ్యాస్త్రాలు కలిగిన అర్జునుడితో పోరాడే అర్హత లేదని తేలిపోయింది. ఇది కేవలం బలాబలాల పోలిక కాదు, ఆధ్యాత్మిక స్థాయిలోని తేడా. ఈ గ్రహింపుతో ధృతరాష్ట్రుడికి ఇక ఏమాత్రం ఆశ మిగల్లేదు.
ఇక చివరిగా ఈ పరంపరలో 113వ శ్లోకం, యక్షప్రశ్నలు. ఇది యుధిష్ఠిరుడి ధర్మనిష్టకు జ్ఞానానికి పరీక్ష. యదా శ్రౌషం యక్షరూపేణ ధర్మం పృచ్ఛంతమంతికం యుధిష్ఠిరం వాక్యజాలైర్ గంభీరార్థైర్ అనాకులం యైర్హృతా భ్రాతరస్తస్య ప్రాణైర్ప్రియతరైరపి తదా నాసాంసే విజయాయ సంజయ.
ఓ సంజయ, ప్రాణాలకన్నా ప్రియమైన తన సోదరుల ప్రాణాలు తీసిన యక్షుడి రూపంలో ఉన్న ధర్మదేవత యుధిష్ఠిరుడి దగ్గరకు వచ్చి గంభీరమైన అర్థాలుగల ప్రశ్నలడిగినప్పుడు అతను ఏమాత్రం కలత చెందకుండా సమాధానాలు చెప్పాడని విన్నప్పుడు అప్పుడే నాకు విజయంపై ఆశ నశించింది.
అంటే అర్జునుడు ఆయుధబలంతో నిరూపించుకుంటే యుధిష్ఠిరుడు ధర్మబలంతో నిరూపించుకున్నాడన్నమాట. అంతేనా?
అద్భుతంగా చెప్పారు. సరిగ్గా అదే. యక్షప్రశ్నల ఘట్టం యుధిష్ఠిరుడి నైతిక, బౌద్ధిక పరిణితికి నిదర్శనం. ఆయన ధర్మం కేవలం నియమాలను పాటించడం కాదు, అది లోతైన జ్ఞానం, ఆచరణ అని ఈ సంఘటన నిరూపించింది. అర్జునుడు దేవతల ఆయుధాలు సంపాదిస్తే యుధిష్ఠిరుడు సాక్షాత్తు ధర్మదేవత ఆశీస్సులు, విశ్వనియమాల మద్దతును పొందాడు. పాండవుల భౌతిక శక్తి వాళ్ల ఆధ్యాత్మిక బలానికి ప్రతిరూపమేనని స్పష్టమైంది.
అవును.
ఈ సంఘటనతో ధృతరాష్ట్రుడికి తుది నిశ్చయం కలిగింది. తన కొడుకులు పోరాడుతుంది కేవలం పాండవులతో కాదు, సాక్షాత్తు ధర్మంతో, విశ్వవ్యవస్థతో. ఇక ఓటమి తప్పదని ఆయనకు సంపూర్ణంగా తెలిసిపోయింది.
వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది. ఇంద్రప్రస్థం నుంచి యక్షప్రశ్నల వరకు, అంటే శ్లోకం 103 నుంచి 113 వరకు ప్రతి సంఘటన ధృతరాష్ట్రుడి ఆశలను ఎలా నీరుగార్చిందో, నిరాశను ఎలా పెంచిందో చాలా స్పష్టంగా అర్థమవుతోంది.
అవును, పాండవుల గెలుపు కేవలం వాళ్ల బలం వల్ల కాదు, వాళ్ల ధర్మనిష్ట, దానికి తోడైన దైవ సంకల్పం వల్ల ఖాయమైందని తెలుస్తోంది.
నిజమే.
యుద్ధం మొదలవడానికి ఎంతో ముందే ఈ సంకేతాలన్నీ ధృతరాష్ట్రుడు చూశాడు, అర్థం చేసుకున్నాడు, తన కొడుకుల ఓటమిని ఊహించాడు. అందుకే ఈ అనుక్రమణిక పర్వలోని శ్లోకాలు కేవలం కథ చెప్పడమే కాదు, ధర్మం, విధి, కర్మసిద్ధాంతం ఎలా పనిచేస్తాయో కూడా సూచిస్తాయి. కష్టకాలంలో ధర్మాన్ని వదలకపోవడం, చుట్టూ జరిగే సంఘటనలలోని దైవిక సంకేతాలను గుర్తించడం, ఇవి ఈనాటికి మనకు ఆలోచింపజేసే విషయాలు కదా.
అవును. ముగింపుగా శ్రోతల కోసం ఒక ఆలోచన. ధృతరాష్ట్రుడు ఈ సంకేతాలన్నీ ఇంత స్పష్టంగా చూసి తన కొడుకుల ఓటమి ఖాయమని తెలుసుకున్నప్పటికీ ఆ యుద్ధాన్ని ఆపడానికి ఎందుకు ప్రయత్నించలేదు?
మంచి ప్రశ్న.
అంతా అలాగే ఎందుకు జరగనిచ్చాడు? ఇది విధిబలీయమా, లేక పుత్ర వ్యామోహం ముందు ఆయన జ్ఞానం ఓడిపోయిందా? అసలు మనిషికి స్వేచ్ఛ, ఫ్రీవిల్ అంటాం గదా, అది ఎంతవరకు ఉంది? ఈ కథ మనకు దీని గురించి ఏమి చెబుతోంది? ఆలోచించండి.